శాంతి అహింస కోరుకునే ధర్మవరాన్ని ఒక అధర్మవనంగా ఎమ్మెల్యే కేతిరెడ్డి మార్చేశారని బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ అన్నారు. అనంతపురం నగరంలోని పరిటాల శ్రీరామ్ స్వగృహంలో ఆయన బీజేపీ టీడీపీ నేతలతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలో అంశాల గురించి ఆయన చర్చించారు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన తాను బీజేపీ జాతీయ కార్యదర్శిగా 3 సార్లు పనిచేశానని చెప్పారు. అలాగే వివిధ శాఖల ఓఎస్డీగా ఎంతో పాలనా అనుభవం కూడా ఉందని సత్యకుమార్ అన్నారు.
ప్రజలకు రక్షణ లేదు, ప్రజల భూములకు రక్షణ లేదు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, రైతులకు సాగునీరు లేదు, ప్రజలకు తాగడానికి చివరికి మంచినీరు కూడా లేదు. అభివృద్ధి మీద కానీ సంక్షేమం మీద ఏమాత్రం దృష్టి పెట్టకుండా కేవలం దోచుకోవడం, కబ్జాలకు పాల్పడుతూ ప్రతి విషయంలో కూడా కమిషన్ల పర్వం కొనసాగిస్తూ ఇవాళ ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతిగాంచిన ధర్మవరంని 5 సంవత్సరాలుగా ఒక అధర్మవరంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉంటున్న kethireddy venkatarami reddy మార్చారు. ప్రజలు ఇవాళ మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు, వాళ్ళకు నియోజకవర్గంలో శాంతిని కోరుకుంటున్నారు. వాళ్ళ ముఖ్యంగా చేనేతలు వారి వ్యాపారం చేసుకోవడానికి ఒక సానుకూల వాతావరణాన్ని, వారి ఉత్పత్తుల్ని దేశవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన వాళ్ళ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ అవకాశాలు కోరుకుంటున్నారు. యువత పారిశ్రామికీకరణ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, చదువుకున్న యువత ఎక్కడికో వలసపోయే పరిస్థితి, దారుణ పరిస్థితులు ధర్మవరంలో నెలకొని ఉన్నాయి, కోరుకుంటున్నారు. ఇవాళ ప్రతిరోజు గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో పోవడం, అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా కేవలం సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఆ పర్యటనల సందర్భంగా ఎక్కడ ఏ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ ప్రైవేటు వ్యక్తుల భూములు ఉన్నాయి వాటిని చూసుకోవడం, తర్వాత కబ్జాలకు పాల్పడడం. ఈ కబ్జాల పర్వం ఎంతగా కొనసాగుతుందంటే మిగతా చోట్లంతా భూములు కబ్జాలు చేసుకుంటూ ఉంటే, ఇసుకను దోచుకుంటా, మిగతా ఆర్థిక వనరులను దోచుకుంటుంటే ఇక్కడ ధర్మవరంలో పంచభూతాల్ని కూడా దోచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. చివరికి ఒక చెరువును కూడా కబ్జా చేసుకొని అక్కడ ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకొని తన వల్ల చెరువు నుంచి రైతులకు నీరు అందకుండా, సాగునీరు అందకుండా రైతుల పట్ల కూడా ఒక నిర్దయగా ప్రవర్తిస్తున్నాడు అక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న వ్యక్తి.